Welcome to Ramoj T V.
ప్రజా సంఘాల పేరుతో పేద ప్రజల భూములను కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని టీడీపీ నాయకుడు మోహన్ ఆరోపించారు. వడ్డే హరి, తేజ, మౌనిక అనే వ్యక్తులు ప్రజా సంఘాల పేరుతో భూ కబ్జాలు చేస్తూ ఎస్సీ ఎస్టీ కేసులు బనాయిస్తామని బెదిరిస్తూ పేద ప్రజలను వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో లెక్చరర్స్ కాలనీకి చెందిన భూమిని ప్రభుత్వం అప్పట్లో పేదలకు పట్టాల రూపంలో పంపిణీ చేసిందని, పట్టాదారు పాస్ పుస్తకాలు, వన్ బి అడంగల్, ప్రభుత్వ పట్టాలు ఇలా అన్ని పత్రాలు ఉన్నప్పటికీ పేద ప్రజల భూమిని బెదిరింపుల ద్వారా కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. మహిళలను ఉసిగొల్పి భూమి యజమానులపైన దాడులు చేయించారని, ఈ భూమి విషయంలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ జోక్యం ఉందన్న ఆరోపణలు అవాస్తవమన్నారు. ఇలాంటి విషయాలను ఎమ్మెల్యే ప్రోత్సహించారని టీడీపీ నాయకుడు మోహన్ తెలిపారు. అనవసరంగా వ్యవహారంలోకి ఎమ్మెల్యేను లాగే ప్రయత్నం కొందరు మాజీ ప్రజా ప్రతినిధులు చేస్తున్నారని ఆరోపించారు. పోలీసులు బాధితులకు న్యాయం చేయాలని మోహన్ డిమాండ్ చేశారు.
నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున ప్రజా సంఘాల ముసుగులో పేద ప్రజలకు ఇచ్చిన భూములను లాక్కోవడానికి ప్రజా సంఘాల ముసుగులో ఉన్న వ్యక్తుల వెనకలున్న కొందరు ప్రజాప్రతినిధులు దాదాపుగా యాభై సంవత్సరాల క్రితం వడ్డేర కులస్తులకు జీవనోపాధి కోసం ప్రభుత్వం ఏదైతే వారికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో దాదాపుగా రెండు ఎకరాల చిల్లర భూమిని కేటాయించడం జరిగింది. గతంలో ఆ భూమికి కూడా వారు శిస్తు చెల్లించడం జరిగింది. కానీ ఎప్పుడైతే మార్కెట్ విలువ ఈ భూములపై వచ్చిందో వీరిని సంప్రదించి ఈ భూములను వదులుకోవాలి, లేదంటే మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ కేసుల్లో పెడతామని గతంలో కూడా ఎంతోమంది బెదిరించడం జరిగింది. వారి బెదిరింపులకు భయపడుకోకుండా, ఎవరి సొమ్ముని దోచుకోకుండా, వారి జీవనోపాధి ఏదైతే ఉందో ఆ జీవనోపాధిని చూసుకుంటూ ఆ భూముల్ని రాత్రి పగలు కాపాడుకుంటూ వచ్చారు. ఈ భూముల మీద కూడా గతంలో గవర్నమెంట్ ఇచ్చిన చెనిక్కాయ విత్తనాలు కూడా తెచ్చుకోవడం జరిగింది. కానీ కొంతమంది ఈ భూములు ఎలా అయినా లాక్కోవాలని చెప్పి ఒక నాలుగైదు సంవత్సరాల కిందటి నుంచి వీళ్ళ వేధించడం, ఆన్లైన్లో వీరికి పాస్బుక్లు, ఏవైతే పట్టాలు, వన్ బి అడంగళ్ళు, అలాగే ప్రభుత్వంకి శిస్తు ఏదైతే కట్టారో అవన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఇవన్నీ ఎందుకంటే మీడియా ముందుకు ఎందుకు చూపిస్తున్నామంటే మీరే జరిగిన వాస్తవాల్ని అవాస్తవాలు ఏంటనేది ప్రజలకి తెలియజేస్తారని చెప్పి ఈ పొద్దు మీడియా ముందుకు రావడం జరిగింది. కావాలంటే ఒకసారి ఇది చూడండి, ఈ పట్టా అప్పుడు ప్రభుత్వం వారు ఇచ్చిండేది. ఈ సంవత్సరం కూడా మీరు కూడా ఒకసారి జూమ్ చేసి చూడండి. ఇవేనా దొంగ పట్టాలా? అప్పట్లో వాళ్ళు వేసిన సిగ్నేచర్లు సీళ్ళు కూడా చూడండి ఒకసారి. దొంగ ఏమన్నా ఇవి? వీళ్ళ జీవనోపాధి ఏంటో కూడా ఒకసారి మీరు కనుక్కుంటే తెలుస్తుంది. ఈ ప్రభుత్వ లెక్కల్లో ఉన్న భూములే కదా. ప్రభుత్వ భూముల్లో లెక్కలేని వాళ్ళకి ఈనప్పుడు వన్ బి అడంగళ్ళు, ఈ పాసు పుస్తకాలు ఏ విధంగా వారికి చెందుతాయో మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇంకొంతమంది ఉన్నారు, ఉదయం లేచినప్పటి నుంచి ఇదే పంతా పెట్టుకోవడం, ఎక్కడైతే భూములు ఖాళీగా ఉన్నాయో వాటిని ఆక్రమించుకోవడానికి భూబకాసురులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని ఎస్సీ ఎస్టీలమంటూ కొందరు అమాయకులు తెచ్చి వారి చేత వీరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, బెదిరించడం, డబ్బులు లాక్కోవడం. ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, కొంతమంది నేను కూడా బీసీనే, ఎస్సీ ఎస్టీ మైనార్టీలను అడ్డం పెట్టుకొని వారు డబ్బులు సంపాదించుకోవడానికి మనలాంటి వాళ్ళని వాడుకుంటున్నారు. దయచేసి ఈ భూబకాసురులు ఎవరైతే ఉన్నారో వారి వెంట పడకుండా వారి మాయమాటలు విని మన కులాలను అడ్డం పెట్టద్దండి. మిమ్మల్ని ఒక్కటే వేడుకుంటున్నా, మీ పాదాభివందనం చేసి చెప్తున్నా, మనకు ఏదైతే రాజ్యాంగం హక్కు ఇచ్చిందో ఆ హక్కుని పది మందికి ఉపయోగపడే విధంగా మనం వాడుకుందాం. కానీ పనికిరాని భూబకాసురులకి, పేద ప్రజల్ని వేధించడానికి మనలాంటి వాళ్ళని వేధిస్తే ఖచ్చితంగా మనం దాన్ని తిరస్కరించి మనం దూరంగా ఉండాల. నిన్నటి రోజున దాదాపుగా ఇప్పటికి ఈ రోజు కొత్త ఏం కాదు, నిన్నటి నుంచి దాదాపుగా ఒక నాలుగేళ్ల నుండి ఇదే పంతా జరుగుతూనే ఉంది. ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది, ఎస్పీ గారిని, సిఐ గారిని. ఈ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ఇక్కడ ఎవరే కానీ పట్టాలు వేయకూడదని కొట్టాలు వేయకూడదని చెప్పి వారికి చెప్పడం కూడా జరిగింది. ఇవేమీ ఉండవు, నిన్నటి లేవు, ఎమ్మెల్యే పేరు వాడుకోవడానికి నేనేం తప్పుడు పనులు చేయలేదు. ఎమ్మెల్యే గారు తప్పుడు పనులు చేయమని మమ్మల్ని ప్రోత్సహించలేదు. ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడినాం, ఇప్పుడు కూడా కష్టపడుతున్నాం, జెండా మోస్తాం. మీ వెకిలి చేష్టలతో అయ్యా చంద్రబాబు నాయుడు గారు అని, అయ్యా లోకేష్ గారు అని మీ వెకిలి చేష్టలే త్వరలో ఇవన్నీ తీసుకెళ్లి ఎస్పీ గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా మేము తెలియబోతున్నాం. దయచేసి ఇంకొకసారి ఇక్కడున్న వాళ్ళ మీద భూములు లాక్కోవడానికి ఎవరు వచ్చినా మీ వెనకలున్న ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఇంకొకసారి అక్కడ వచ్చిన వారిని ఏమైనా దాడి చేసి మీరు భయభ్రాంతి గురించి ఏమైనా చేశారా, ఇంకా మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్.